శ్రీ మాత్రే నమః. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయితే రాహుగ్రహం గురించి, ప్రత్యేకంగా రాహుగ్రహం గురించి మాట్లాడుకుందాం. అసలు రాహుగ్రహం గురించి చాలాసార్లు వివరించాను. ఎలా పుట్టాడు, ఏంటి, శ్రీమన్నారాయణ నరికేసాడు, ఇలాగ మొండ్యాన్ని కేతు అంటాం, త తలభాగాన్ని రాహు అంటాం. ఇది ఇలాగా నేను ఎంతోమందికి వివరించాను, ఎన్నో వీడియోల్లో వివరించాను. అయితే రాహుగ్రహం అనేది భ్రమ, ఊహలు, కోరికలు, ఆశ, విపరీతమైన కామ కోరికలు, ఏదైనా కూడా కామ కోరికలని కాదు, ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్ ఆ హౌస్కున్న రిజల్ట్స్ అనేది తొందరగా రావుమట. అంటే ఇప్పుడు చూడండి, గ్రహణం పడితే ఎలా ఉంటుంది, గ్రహణం పడితే ఎలా ఉంటుంది ఏంటి, గ్రహణం పడితే ఇప్పుడు ఆ నీ ఆ రాహు అనే ఆ నీడకి ఆ గ్రహం ఉన్న కెపాసిటీ అనేది తగ్గించేస్తుంది అన్నమాట. ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్ క్వాలిటీ ఉండదు అక్కడ. ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్కి ఒక క్వాలిటీ ఒక క్వాలిటీ రాదు. అంటే అది అక్కడ స్టక్ చేస్తుంది అన్నమాట, అది ఆ నీడ అనేది. రాహు అంటే ఎవరు? ఏంటి భ్రమ, ఊహలు, కోరికలు, ఆశ. ఏంటి ఏ హౌస్లో ఉంటే, ఇప్పుడు టెన్త్ హౌస్లో ఉంటే టెన్త్ హౌస్ క్వాలిటీ ఉండదు ఒక కెరీర్ మీద. అదే నైన్త్ హౌస్ ఉంటే హయ్యర్ ఎడ్యుకేషన్ మీద ఒక క్వాలిటీ ఉండదు. ఏంటి అలాగే లగ్నంలో ఉంటే లగ్నం మీద క్వాలిటీ ఉండదు. సెవెంత్లో ఉంటే సెవెంత్ మీద, వివాహ స్థానం మీద ఒక క్వాలిటీ ఉండదు. రాహు గ్రహం అంటే ఏంటి? ఒక భ్రమ, ఊహలు, కోరికలు, ఆశ, ఏంటి ఇవన్నీ వస్తుందన్నమాట. ఇప్పుడు సపోజు ఈ రాహుతో చంద్రుడు ఉంటే చంద్రగ్రహణం, సూర్యుడు ఉంటే సూర్యగ్రహణం. రాహు పక్కన ఏ గ్రహం ఉన్నా కూడా గ్రహణం కిందే. కుజుడుంటే కుజగ్రహణం, మార్స్ ఉంటే, శుక్రుడు ఉంటే శుక్రగ్రహం గ్రహణం, ఏంటి శని ఉంటే శనిగ్రహణం, ఏంటి బుధుడు ఉంటే బుధగ్రహణం, గురుడు ఉంటే గురుగ్రహణం. ఏంటి రాహు పక్కన ఏ గ్రహం ఉన్నా కూడా ఏంటి అది గ్రహణం కింద తీసుకోవాలి. ఆ గ్రహానికి ఉన్నటువంటి క్వాలిటీ మిస్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు రాహు పక్కన కుజుడు ఉంటే ఆ కుజుడికి ఉన్నటువంటి కెపాసిటీ అనేది మిస్ అవుతూ ఉంటుంది, ఒక క్వాలిటీ రాదు. ఆ గ్ర ఆ గ్రహ ఆ కుజుడు ఇచ్చే క్వాలిటీ అనేది రాహు అక్కడ స్టక్ చేసేసి ఆ ఆ క్వాలిటీని మిస్ కొడతారన్నమాట. అది అది ఏ అర్థమైందా? అయితే ఊహలు, భ్రమ, కోరికలు, ఆశ. ఇప్పుడు రాహు పక్కన శుక్రుడు ఉన్నాడు, ఒక ప్రేమ మీద క్వాలిటీ రానివాడు అక్కడ. ఎందుకు మిస్ కొట్టాను, ఎందుకు మిస్ కొట్టాను ఏంటి అనేది ఒక క్వాలిటీ రా రాదుమాట. ఒక క్వాలిటీ అనేది రాదు. ఏంటి ఎవరో అమ్మాయి ప్రేమిస్తూ ఉంటుంది, ఏంటి ప్రేమిస్తూ ఉంటే ఏంటి ఎవరో అమ్మాయి చూసి నవ్వింది, నిన్ను చూసి నవ్వితే నువ్వేం చేస్తావు? ఓహో తెగ ప్రేమించేస్తుంది కదా అని ఊహలలోని కోరికల్లోని మునిగిపోతూ ఉంటావు. అదే బొచ్చి ఏదో పిచ్చి పూకొని చూసినా నవ్వుతుంది, అది ఎరుపు పూకొని చూసినా నవ్వుతుంది, ఎవరిని చూసినా నవ్వుతుంది, ఎవరిని చూస్తే అనే నవ్వేస్తుంది. అది పెద్ద లంజి అది. ఏంటి నువ్వేమనుకుంటావు, అబ్బా నన్ను భలే తెగ ఇష్టపడిపోతుందిలే, ఏంటి ఓ పెద్ద తెగ ఇష్టపడిపోతుంది ఏంటి అని నువ్వేం చేస్తావు? ఓ ఓ ఊహించేసుకుంటావు, ఓ దాన్ని దెంగేస్తానులే, అది బాగా నన్ను ఇష్టపడుతుంది దెంగేద్దామని నువ్వు ఊహించేసుకుంటావు. ఏ వచ్చి ఉండదు అక్కడికి వెళ్తే. ఒక క్వాలిటీ మిస్ అయిపోయింది అక్కడ నీకు. రాహు ఏంటంటే ఊహలు. ఎవరో అమ్మాయి చూసి నిన్ను నవ్వింది, నువ్వేం చేస్తావు? అదేదో నన్ను తెగ ఇష్టపడిపోతుంది కదా అని నువ్వు ఊహించేసుకుంటావు, అక్కడ దెబ్బ తినేస్తావు. ఊహించేసుకుని నీలో నువ్వు ఊహించేసుకుని దెబ్బ తినేస్తావు. అది ఇప్పుడు రాహు పక్కన శుక్రుడు ఉంటే ఎలా ఉంటుంది? క్వాలిటీ రాదు అక్కడ. అది నిన్ను ప్రేమిస్తుందా లేకపోతే నిన్ను గేమ్ ఆడుతుందా నీతోటి అనేది రాదు అక్కడ క్వాలిటీ. అది నిన్ను రెచ్చగొడుతుంటుంది, ఏంటి ఓ ఊహించేసుకుంటుంది.
అది మాట. అది నేను చూసి నవ్వుతుంది, సిగ్గుపడుతుంది. నువ్వు చూసి దాన్ని ఏం చేస్తావు? అమ్మో ఇది నన్ను ప్రేమించేస్తుంది కదా అని ఊహించేసుకుంటుంటావు అన్నమాట. అది ఏదో ప్రేమించేస్తుంది, ఇది ఇది లేకపోతే నేను లేకపోతే దీన్ని బతికే లేదన్నట్లు ఊహించేసుకుంటావు. అవతలది కూడా పిచ్చిపోకముండే ఏంటి ఇలా ఉంటుంది అన్నమాట. రాహు ఏంటి? భ్రమలు, ఊహలు, కోరికలు, ఆశ ఏంటి. కానీ ఈ కలికాలంలో కలిపురుషుడు రాహు అంటే ఈ కలికాలంలో రాహువే ఉండాలి. ఏంటి ఆ రాహు ఉంటేనే ఏదైనా ఆ కోరికలు ఎంత బలంగా ఉంటే అంత నీకు మంచి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అది అర్థమైందా? ఆ రాహు అంటే కోరిక, ఆ కోరిక అనేది బలంగా ఉండాలన్నమాట. బలంగా ఎప్పుడైతే ఉందో అప్పుడు నీకు అవి సక్సెస్ఫుల్ సాధిస్తుంది అన్నమాట. రాహు ఎప్పుడు సక్సెస్ని హండ్రెడ్ పర్సెంట్ మార్కులు కావాలని చూస్తాడు రాహు. ఈ కాలంలో రాహువే ఉండాలి. అది అర్థమైందా? రాహు అంటే భ్రమలు, ఊహలు, కోరికలు, ఆశ. అది మళ్ళీ కేతు గ్రహం గురించి మళ్ళీ వివరిద్దాం. శ్రీ మాత్రే నమః. Harikrishna astrologer, call me four ద్వారా సంప్రదించండి.